హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అని అనుకుంటున్నాను. మనకి ఆల్రెడీ లైవ్ లో వచ్చేసి ముగ్గురు జర్నీలు నిన్న వేయడం జరిగింది. ముగ్గురు జర్నీలలో ఫస్ట్ వచ్చేసి గౌతమ్ కృష్ణది, తర్వాత అవినాష్ది, తర్వాత వచ్చేసి నిఖిల్ది. అంటే ఈ ముగ్గురు జర్నీలు వేసిర్రు. ఈ ముగ్గురు జర్నీలలో ఎవరిది బాగుందన్నది కామెంట్ చేయండి. మరి ఓజీ క్లాన్స్ అయినటువంటి నిఖిల్, ప్రేరణ, దాని తర్వాత నబీల్, ఈ ముగ్గురు ఓజీ క్లాన్స్. వీళ్ళ వెనక వేయడం, రాయల్ క్లాన్స్ వాళ్ళ ముందుకు వేయడం జరిగింది కదా. ఎందుకు వీళ్ళకేసిండు, అయ్యో పాత వాళ్ళకి ఎందుకు వాళ్ళకి వేయలేదు చూడండి ఇక్కడ కూడా అన్యాయం జరిగిందని మీరు అనుకోవద్దు. ఎందుకు అనుకోవద్దు అని అనుకుంటున్నానంటే, నా ఉద్దేశంలో ఏంటంటే వీళ్ళు ముగ్గురు నిఖిల్, ప్రేరణ, నబీలు ఓట్ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది హౌస్లో. అందుకోసమని వాళ్ళకి ఎంతో కొంత ఓటింగ్ కు ప్లస్ అవుతుంది కదా ఓట్ అప్పీల్ చేసుకున్నప్పుడు. ఆ మళ్ళీ వీళ్ళకు కూడా మళ్ళీ వీళ్ళ ఏ వీళ్ళు కూడా ముందు ఓవరదన ఒకరు ప్లే అయితే వీళ్ళకు అన్యాయం జరుగుతుంది ఏమనే ఉద్దేశంతో బిగ్ బాస్ ఆ ఉద్దేశాన్ని గ్రహించుకొని ముందుగాలు గౌతమ్ కృష్ణది అవినాష్ చేసినట్టుంది. ఎందుకంటే వాళ్ళకు ఓటు అప్పీల్ రాలే, గౌతమ్ కృష్ణకి అవినాష్ ఓటు అప్పీల్ రాలే కాబట్టి ఈ టైంలో ఓటు అప్పీల్ కోసం అని చెప్పేసి ఈ ఏవీలు అనేది ముందు వేయడం జరిగింది. అంటే ఈ రోజు నైట్ ఎపిసోడ్ లో మనకు రెండు ఏవీలు వస్తాయి అనుకుంటా, ఇద్దరు ఏవీలు వస్తాయి అనుకుంటా. ఒకటి గౌతమ్ కృష్ణది, అవినాష్. ఈ రెండు ఏవీలు ప్లే కావడం వల్ల వీళ్ళకి ఎంతో కొంత ఓటింగ్ లో ప్లస్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే ఈ ఏవీలు ముందు వేయడం జరిగింది. దాని తర్వాత రేపు వచ్చేసి ఆ నిఖిల్ది, ఆ తర్వాత వచ్చేసి అవినాష్, నిఖిల్, ఆ ప్రేరణ, నబీల్, వీళ్ళ ముగ్గురి ఉన్నాయి కాబట్టి ఈ ముగ్గురి మరి వన్ బై ఎలా వేస్తాడన్న తెలీదు మనకు. ఈ రోజు అయితే ప్రోమోలు రెండు రిలీజ్ అయినాయి. ఆ రెండు ప్రోమోల ప్రకారం గౌతమ్ కృష్ణది, అవినాష్ది ఆ ఎపిసోడ్ లో వస్తుందేమో నేను అనుకుంటున్నాను. మీరు ఇంకా ఈ రోజు ఎంతమంది ఏవీలు వస్తాయి అన్నది కూడా కామెంట్ చేయండి. అదే విధంగా ఆ ఇప్పుడు నేను నిఖిల్ ఏవీలో బిగ్ బాస్ నోటి నుంచి వచ్చినటువంటి మాటలు, అతను చెప్పినటువంటి పొగడ్తలు, ఆ వాటి గురించి నేను రాసుకున్నాను. రెండు పేజీలు రాసిన బిగ్ బాస్ మాటలను రెండు పేజీలు రాసిన. ఆ రెండు పేజీలను మీకు చదివి వినిపిస్తాను. ఏ విధంగా నిఖిల్ గురించి బిగ్ బాస్ నోటి నుంచి వచ్చినటువంటి మాటలు ఏ విధంగా వచ్చినాయి అన్న దాని గురించి చూద్దాము. ప్లీజ్ ఒకసారి నిఖిల్ ఏవి మాటలు చూసే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చదివేది ప్లీజ్ ఓపికతోని చివరి వరకు వినండి, ఎందుకంటే నేను ఓపిక పెట్టి రెండు పేజీలు రాసినాను. నిఖిల్ బిగ్ బాస్ చెప్పింది ఇది ఐదు పేజీల వీడియో, అది ఐదు పేజీలు మాట్లాడిండు, అంటే సారీ ఐదు నిమిషాలు మాట్లాడిండు బిగ్ బాస్. ఐదు నిమిషాలు మాట్లాడినటువంటి వీడియో అది. నేను రెండు పేజీలలో రాసుకున్నాను. అతను ఒక్క మాట కూడా పోకుండా ఆ చెప్తుంటే దండదండ రాసేసుకున్నాను. అదే మాటలు మీకు ఒకవేళ ఎపిసోడ్లో తక్కువ కట్ చేస్తాడేమన్న ఉద్దేశంతో నీకు మీకు చెప్పి అంటే వినిపించాలన్న ఉద్దేశంతో ఆ ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి శ్రద్ధగా కొంచెం వినండి. మీకు నిఖిల్ మీ ఫ్యాన్ అయితే ఇష్టమైతే ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ బిగ్ బాస్ మాటలలో నిఖిల్ వీడియో. నది పుట్టుక ఒక బొట్టుగా నెమ్మదిగా మొదలవుతుంది, కానీ ప్రయాణంతో ప్రవాహంగా పెరిగి మహానదిగా మారుతుంది. మీ ఆట తీరు కూడా అదే ప్రతిబింబించింది.
మీ ఆట ఫలితం లభించినా లభించకపోయినా ఒడిదొడుకులన్నీ మొదటి నుంచి ఓపికతో ఎదుర్కొన్నారు. ఫలితం లభించినా లభించకపోయినా ఒడిదొడుకులన్నీ ఓపికతోనే ఎదుర్కొన్నారు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మొదటి నుంచి ఓపికతో ధైర్యంగా ఎదుర్కొని ఒక్కో గెలుపు కోసం ఎంతో శ్రమించారు. అంటే ఫలితం లభించినా లభించకపోయినా ఒడిదుడుకులన్నీ ఎదుర్కొని మొదటి నుంచి ఓపికతో ధైర్యంగా ఎదుర్కొని ఒక్కో గెలుపు కోసం ఎంతో శ్రమించారు. నిందారోపణల నిందా ఆరోపణలు ఎన్ని వేసినా ఏకాగ్రతను కోల్పోలేదు. అతని పైన చాలా మంది వైకారెంటిస్ వచ్చిన వాళ్ళు నిందలేసిర్రు, దాని తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళు నిందలేసిర్రు, సేఫ్ గేమర్ అన్నారు. ఇలాంటి వాటి గురించే బిగ్ బాస్ చెప్పడం జరిగింది. దాని తర్వాత అసలైన ఆటగాడికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణం అదే. ఏమంటుండు బిగ్ బాస్ ఇక్కడ, నిందారోపణలు ఎన్ని వేసినా ఏకాగ్రతతో ఏకాగ్రత కోల్పోలేదు. అసలైన ఆటగాడికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణం అదే. కొంతమంది ఇన్ని నిందలేస్తుంటే డిసప్పాయింట్ అయిపోయి ఒంటరితనానికి వెళ్ళిపోవడము, తర్వాత తను లోన్లీగా అయిపోయి ఆట మీద ఎఫెక్ట్ పడడం అలాంటి చూపిస్తారు. కానీ ఇక్కడ నిఖిల్ అలాంటిది ఏం చూపించలేదని చెప్పేసి బిగ్ బాస్ మాటలలో చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ మిగతా బంధాలు మీతో చివరి వరకు నడవకపోయినా ఈ ఇంట్లో పృథ్వీ మీకు దొరికిన అసలైన సోదరుడు. ఎత్తు పల్లాలు అన్నింటిలో మీరిద్దరూ ఒకరితో ఒకరు, ఒకరి కోసం ఒకరు నిలబడ్డారు, ప్రత్యర్థులతో తలపడ్డారు. గ్రూప్ గేమ్ అని మీ ఆటను ఏలెత్తి చూపినప్పుడు మీ మనసు అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే మీరు గ్రూపు కోసం, స్నేహం కోసం ఆడారు. కానీ మీ ఆట పూర్తిగా మీ వ్యక్తిగతం. మీరు అందరూ group game, safe gamer, group game అన్నా కూడా అతను మనసుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే అతను గ్రూప్ గేమ్ ఆడలేదు కదా, గ్రూప్ కోసం ఆడింది కానీ గ్రూప్ గేమ్ అయితే ఆడలేదు అనేది నిజం. ఎందుకంటే ఒకటి అది ఉంది కదా టాస్క్, ఏ టాస్క్, బ్యాటరీ ఛార్జింగ్ టాస్క్ లో వాళ్ళు అన్నారు ఏంటి, అరే నీకు అన్నం పెడతారా, నీకు ఏది కొంచెం టీ టీ ఇస్తాము, పండ్లు ఇస్తాము, తినడానికి అవి ఇస్తాము ఇవి ఇస్తాం, నువ్వు ఛార్జింగ్ ఇవ్వరా అంటే నా గ్రూప్ నేను మోసం చేయదలుచుకోలేదు అన్న, నన్ను నమ్మిన వాళ్ళని నేను మోసం చేయదలుచుకోలేదు అని చెప్పేసి అన్న వడ్డును చూడ. అతను ఏంటంటే నిఖిల్ ఉన్నాడంటే గ్రూప్ కోసం ఆడతాడు, గ్రూప్ కోసం ఫైటింగ్ చేస్తాడు, ఆ స్నేహం కోసం ఫైటింగ్ చేస్తాడు. కానీ గ్రూప్ గేమ్ గా, గ్రూప్ గేమ్ గేమర్ గా అలా ఎన్నో నిందలేసినా కూడా అవన్నీ తీసుకోలేదు, తన మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను గ్రూప్ గేమర్ను ఒక గ్రూప్ లో ఉండి గ్రూప్ గ్రూప్ గేమ్ తోని వాళ్ళ నామినేషన్ చేస్తున్నా అని ఒక నిందలు వచ్చినాయి కదా, ఆ నిందలను అతని మనసు ఒప్పుకోలేదు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. దాని తర్వాత మీరు నమ్మిన నమ్మ నమ్మిన స్నేహితులందరూ మీ నమ్మకాలని నిలబెట్టుకోలేదు. మీరు నమ్మిన స్నేహితులందరూ మీ నమ్మకాలను నిలబెట్టుకోలేదు. అప్పుడు మీ మనసుకైన గాయాన్ని మీలోనే దాచుకున్నారు. మీరు నమ్మిన స్నేహితులందరూ మీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. అప్పుడు మీ మనసుకైన గాయాన్ని మీలోనే దాచుకున్నారు. ఇలాంటి వర్డ్స్ కొన్ని కొన్ని చాలా బాగా మాట్లాడినట్టు అనిపించింది బిగ్ బాస్. తర్వాత మిమ్మల్ని చాలా మంది సేఫ్ గేమర్ అని నిందించారు, కానీ మీరు ఆ స్నేహాన్ని పట్టుకున్నంత బలంగా శత్రుత్వాన్ని కోరుకో ఇది సారీ సారీ మిమ్మల్ని చాలా మంది సేఫ్ గేమర్ అని నిందించారు, కానీ మీరు స్నేహాన్ని పట్టుకున్నంత బలంగా శత్రుత్వాన్ని పట్టుకోరు అన్న విశ్వ విషయం వారు గ్రహించలేకపోయారు. ఇక్కడ ఏమంటుండు బిగ్ బాస్ వచ్చేసి, మీ మిమ్మల్ని అందరు సేఫ్ గేమర్ అన్నారు అన్నారు నిందించారు, కానీ మీరు స్నేహాన్ని పట్టుకున్నంత బలంగా శత్రుత్వాన్ని పట్టుకోలేదు. ఇప్పుడు ఏంటంటే నిఖిల్ ఎవరితో శత్రుత్వం పెట్టుకున్నాడు అనుకో, ఎమ్మటే మర్చిపోతాడు. ఈ అందరిని ఫ్రెండ్లీగా చేసుకోవడము, ఇదేంద్రా సేఫ్ గేమర్ ఈయన ఎట్లా చేస్తాడేంద్రా అందరు ఏ ఎమ్మ రైబర్లీ కొనసాగించడేంద్రా నిఖిల్ అని అని అనుకున్నారు. కానీ అతని స్వభావమే అలాంటిది. అతను ఆ ఏమంటారు ఉన్నటువంటి ఉందతనమే అలాంటిది, అందరితో కలిసిపోయే విధానం గుణం అలాంటి గుణం అన్నట్టు. కానీ ఏది రైవర్లు కొనసాగించుకుంటూ ఒక శత్రు శత్రు శత్రుత్వం ఎంచుకొని అదే వీకెండ్ దాకా కొనసాగించే గుణం అతనిలో లేదు అని చెప్పేసి బిగ్ బాస్ మాటలలో చెప్పడం జరిగింది. గ్రహించలేకపోయారు. నిజానికి మీరు ఒక స్మార్ట్ గేమర్, మీరు నిజానికి మీరు ఒక స్మార్ట్ గేమర్, ఎందుకంటే మీ సహనాన్ని పరీక్షించినప్పుడు కామ్గా ఉన్నారు. మీ సహనాన్ని పరీక్షించినప్పుడు కామ్గా ఉన్నారు. మీ సత్తాను పరీక్షించే టాస్కులలో రక్తాన్ని చిందించి మీ దూకుడును చూపించారు. టాస్కులు అనగానే నిఖిల్, నిఖిల్ అనగా టాస్క్. మీ కాళ్ళకు దెబ్బలు తగిలి రక్తం పోయినా కూడా ఆట గెలవాలి, నిఖిల్ బడిలో దిగిందంటే ఆట గెలవాలి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మీ మీద ఎవ్వరు ఎప్పుడు దుమ్మెత్తి పోసినా ఎప్పుడు జెంటిల్ మ్యాన్ గానే ఉన్నారు. జెంటిల్ మ్యాన్ అన్న వాడు చాలా గొప్పనైన వాడు కదా, అది జెంటిల్ మ్యాన్ గానే ఉన్నారు. మిమ్మల్ని ఎంతమంది నిందలేసేసి ఎంతమంది మిమ్మల్ని దూషించినా కూడా ఒక జెంటిల్ మ్యాన్ గా నిలబడిరు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడు మ్యాన్లీగా మారాలో తెలిసిన నిజమైన జెంటిల్ మ్యాన్ మీరు. ఎప్పుడు మ్యాన్గా మారాలో నిజమైన నిజమైన జెంటిల్ మ్యాన్గా నిజమైన జెంటిల్ మ్యాన్ మీరు అని చెప్పడం జరిగింది. తర్వాత రాయల్స్ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు విచ్ఛిన్నమైన ఓజీ క్లైన్ ఒక లీడర్ లాగా ఒక లీడర్లా ఒక తాటిపైకి తీసుకొచ్చారు. అవును కదా, అప్పుడు ఒక లీడర్ లీడర్ వాళ్ళకి లీడర్ లేడు, లీడర్ లేకపోయినా కూడా ఓజీ క్లైన్ అంతా ఒక లీడర్ లాగా డీల్ చేయడం జరిగింది. దాని తర్వాత మీకన్నా ఇంటి కోసమే ఎక్కువగా ఆలోచించారు. మీకు మీకోసం కాకుండా నీ గ్రూప్ గెలవాలి, గ్రూప్ గెలవాలి, గ్రూప్లో అందరు గెలవాలి, అందరు ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో మీరు ఆలోచించారు అని చెప్పడం జరిగింది. సరదాకి మీరు ఏది చేసినా అద్దు మాత్రం దాటలేదు, సరదాకి ఏది చేసినా అద్దు దాటలేదు. ఈ క్షణాలే మిమ్మలను ఆటలో ఇంతవరకు తీసుకొచ్చి చివరి మజిలీకి అతి చేరువలో నిలిపి నిలిపింది. సరదాకి మీరు ఏది చేసినా అద్దు దాటలేదు. ఈ క్షణాలే మిమ్మలను ఆటలో ఇంతవరకు తీసుకొచ్చి చివరి మజిలీకి అతి చేరువలో నిలిపింది. అంటే మీరు ఎప్పుడు కానీ సరదాగా కానీ అద్దు దాటకుండా, అంటే ఎంత లిమిట్లో ఎంతవరకు లిమిట్లో ఎవరితో ఎంతవరకు లిమిట్లో ఉండాలో అంతవరకు లిమిట్లో ఉన్నాడు, అద్దు దాటి మాట్లాడలేదు, అద్దు అద్దు దాటి బిహేవ్ చేయలేదు అని చెప్పేసి బిగ్ బాస్ మాటలలో అతను ఉందతనాన్ని చూపించడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఇంకోటి నిఖిల్ అన్నాడు. నిఖిల్ ఒక పోటీదారునిగా, ఒక ఇంటి సభ్యుడిగా మీ ప్రయాణం మీకు సంతృప్తినిచ్చిన మీ మనసులోని ఒక లోటును బిగ్ బాస్ గ్రహించాడు. గ్రహి బిగ్ బాస్కి తెలుసు మీ మనసులోని ఒక లోటు బిగ్ బాస్కి తెలుసు. మీ మనసు మోస్తున్న బరువు తొందరగా తగ్గాలని, మీ మనసుకు దగ్గరైన ప్రతి ప్రతిదీ మీకు దక్కాలని కోరుకుంటూ ఈ ప్రయాణాన్ని ఒకసారి చూద్దామా అని చెప్పేసి బిగ్ బాస్ అనడం జరిగింది. ఆ ప్రయాణం చూసినట్లయితే ప్రయాణంలో బిగ్ బాస్ అది ఏమంటారు, ఆ నిఖిల్ ఏవిలో వీడియోలో మొత్తం ఎమోషన్స్, గేమ్, ఒక దూకుడుతనము, అతను ఒక ఒక వేటాడినట్టుగా పులి వేటాడితే బడిలోకి దిగితే పులి ఎలా ఉంటుందో ఆ కేజీఎఫ్ బీజిఎం, కేజీఎఫ్ సాంగ్స్ తోటి ఎలివేషన్స్ చాలా బాగా అనిపించినాయి. కానీ బయట వీళ్ళు డెకరేషన్ చేసింది అయితే చాలా బాగాలేదండి నాకు. ఎందుకంటే ఆ లాస్ట్ సీజన్లలో చూసినట్లయితే నాకు ఓటీటీలో సూపర్ అనిపించింది బిందు మాధవి సీజన్లో. అతను ఆ బిందు అక్కడ బిందు మాధవి కోసం బిగ్ బాస్ చెప్తున్నట్టు వాయిస్లోనే బిందు మాధవి గెలుపు కనిపించిన విధంగా ఎలివేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అంతా డెకరేషన్స్ ఏం లేదు, ఏదో రెండు మూడు ఆకులు తీసుకొచ్చి అక్కడ అక్కడ వేసేసి ఏదో వీడియో వేసేసినామా, అటు నాలుగు ఫోటోలు అటు పెట్టినామా, ప్లే చేసినామా అన్నట్టుగా అందరికి అలానే చేసిండు బిగ్ బాస్. మరి ఖర్చు ఎక్కువ ఎందుకులే అయిపోతుంది కదా షో అనుకున్నాడో ఏమో తెలియదు. ఈ ఇన్ని ఇన్ని వారాలు కష్టపడి ఇక్కడ వచ్చింది ఇక్కడ ఈ ఇది చూడడం కోసమే కదా. అది డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తుంటే బాగుండేమో అనిపించింది నాకు, చిన్న లోటు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అన్న కామెంట్ చేయండి. దాని తర్వాత నిఖిల్ ఏవిలో వీడియోలో ఎమోషన్స్, ఆ తర్వాత ఫైటింగ్స్, తర్వాత గేమ్ తీరు, తన ఆ బాధలు, కష్టాలు, స్నేహము, ఒక ఫ్రెండ్షిప్ కోసం తను పెట్టే ప్రాణం ప్రాణం ఇచ్చే విధంగా స్నేహము, ఇవన్నీ ఇవన్నీ ఆ కలగలుపుకొని ఉన్నటువంటి ఇది నిఖిల్. ఒక ఒక మూవీ చూసినట్టుగానే మనకు అనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళ జర్నీ ఫస్ట్ వీక్ నుంచి పదిహేను వారాలకు కాబట్టి చాలా పెద్ద జర్నీ అన్నట్టు వీళ్ళది. ఏది నిఖిల్ది, ప్రేరణది, నబీల్ది, వీళ్ళ పెద్దగా ఉంటుంది జర్నీ. ఆ గౌతమ్ కృష్ణది చిన్నగానే ఉంటది, తర్వాత అవినాష్ చిన్నగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆరో వారం నుంచి వచ్చారు, అంతకుముందు ఐదు వారాలది వీళ్ళది యాడ్ అవుతుంది కాబట్టి చాలా పెద్దగా ఉంటది. బిగ్ బాస్ వాయిస్ మాటలలోనే ఐదు నిమిషాలు మాట్లాడండి బిగ్ బాస్. ఎవరి గురించి? నిఖిల్ గురించి ఐదు నిమిషాల వీడియో వచ్చింది, వాయిస్ ఆయన వాయిస్ ఓవర్ చేసింది, ఐదు నిమిషాలు మాట్లాడగలిగింది నిఖిల్ గురించి. చాలా బాగా అనిపిస్తుంది, మీరు చూడండి. నిఖిల్ ఏవి నచ్చిందా, గౌతమ్ ఏవి నచ్చిందా, అవినాష్ ఏవి నచ్చిందా అని చూసినట్లయితే అవినాష్ ఏవిలో కూడా ఎంటర్టైనర్ కానీ తనలో కూడా చాలా పొగడ్తలు బిగ్ బాస్ వాయిస్ నుంచి వినడము, తన ఆట తీరును మెచ్చుకోవడము, తను కూడా టికెట్ ఫినాల్ ఉత్తనే ఊరికే కూర్చుంటే రాలేదు, కష్టపడి గెలుచుకున్నా అనే విధానము, ఎమోషనల్ అవ్వడము, ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ అలా ఎవరు అవినాష్ దాంట్లో కూడా చాలా బాగా చూపించిండు. అది కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకు ఒకసారి చూడకపోతే నిఖిల్ది గౌతమ్ దానికంటే కూడా అవినాష్ బాగుందేమో అనే విధంగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నాకు తెలిసి వీళ్ళిద్దరిది ఏవి వేయడం జరుగుతుంది అనుకుంటున్న ఎపిసోడ్ లో ఏ గౌతమ్ కృష్ణది అవినాష్ వీళ్ళిద్దరికి ప్లస్ అయ్యి కొంచెం ఓటింగ్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు ఎలక్ట్ అలర్ట్ అయ్యేసి మీ ఫ్యాన్స్ ఓట్లు వేసుకోండి. మీ ఫ్యాన్లు మీ మీ ఒక విన్నర్ను చూడాలనుకుంటే, మీ ఫ్యాన్లలో విన్నర్ చూడాలనుకుంటే మాత్రం మీ ఫ్యాన్స్ ఒక విన్నర్ పొజిషన్ లో ట్రోఫీ ఎత్తుకోవాలనుకుంటే మాత్రం ఓటింగ్ అనేది రేపటి రేపు ఎప్పుడు క్లోజ్ చేస్తాడో తెలియదు. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఓటు వేసుకోండి. రేపటితో క్లోజ్ అవుతుంది ఓటింగ్. మధ్యాహ్నం వరకు క్లోజ్ చేసింది అనుకోండి, మీరు అయ్యో ఓటు వేసుకో ఓటు వేయలేదే అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. అందుకే ఎర్లీ మార్నింగ్ లేవగానే గుర్తు పెట్టేసుకొని ఒక ఓట్ ఒక మిస్ కాల్ ఒక ఓటు హాట్స్టార్లోకి వెళ్ళేసి ఓటు వేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటుంటాడు కాబట్టి ఏ టైంలో ఏం మారుతుందో తెలియదు. రేపు మార్నింగే ఓట కటింగ్ చేసేసి నన్ను ఓటు వేయడం అనేది బాధపడతారు కాబట్టి ఈ రోజు నైట్ వేసుకోండి, రేపు వేసుకోండి, ఎక్కడ తగ్గకండి. ఖచ్చితంగా విన్నర్స్ ఇప్పుడు మీరు మీ ఓటింగ్లలోనే ఉంటుంది. విన్నర్స్ ఎవరనేది మీరు వేసే ఓటింగ్లలోనే ఉంటుంది. మీరు నమ్మిన వ్యక్తి విన్నర్ అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఓటేసుకోండి. అదేవిధంగా నా రివ్యూస్ కనుక నచ్చిన అనుకోండి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ప్రేరణది నబీల్ది ఇప్పుడు లైవ్ లో రెడీ అవుతుంది, లైవ్ లో వస్తుంది. అలా ఎవరి ఎవరిది బాగుందన్న దాని గురించి కూడా తర్వాత వీడియో చేస్తాను. గౌతమ్ కృష్ణది నేను చూడలేదు, గౌతమ్ కృష్ణ అంటే ఏమో రాసుకోలేదు కాబట్టి నేను చేయలేకపోయాను. రా ఇది నిఖిల్ది వస్తున్నప్పుడు దన్నదన్న రాసుకోవడం జరిగింది కాబట్టి అతని మాటలను కొంచెం చెప్పుదామనే ఉద్దేశంతో చేయడం జరిగింది. నిఖిల్ ఫ్యాన్ ఫ్యాన్స్ కు కొంచెం నచ్చుతుంది ఏమన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ఇంత కష్టపడి రాసినందుకైనా కూడా ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.